సినిమా ఇండస్ట్రీలో ఫ్యాన్ వార్లు నడవటం సహజమే, కానీ ఇప్పుడు అది ఒక తారస్థాయిని దాటేసింది. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి బిగ్ క్లాష్ వచ్చేసింది ఇద్దరి మధ్యన. మెగా ఫ్యాన్స్ కొట్టుకున్నంతగా నందమూరి ఫ్యాన్స్ కొట్టుకోరు. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న మోక్షజ్ఞ బర్త్డే సందర్భంగా ఆయన సినిమాకి సంబంధించిన ఒక పోస్టర్ వచ్చింది. నిజంగా లిటరల్గా ఆ పోస్టర్ చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఎప్పుడు బొద్దుగా బండగా ఆ బాణంలో పొట్టేసుకుంటే వినాయకుడిలా ఉండేవాడు ఆయన మోక్షజ్ఞ. ఇంక ఈయన సినిమాల్లోకి రాడు. చాలామంది డిసైడ్ అయిపోయారు. నందమూరి ఫ్యాన్స్ కూడా చాలామంది సినిమాల్లోకి రావటం కష్టమే, కానీ వచ్చినా నలుదొక్కుకోలేడేమో అనే అభిప్రాయం ఉండేది. ఎందుకంటే ఆయన అలా ఉండేవాడు. ఆయన లుక్ కానీ బయట ఎక్కడైనా చూసినా ఇంకా బాలకృష్ణ గారే కొంచెం యంగ్గా ఉండేవారు. ఆ మోక్షజ్ఞ అయితే అసలు అంకుల్లా ఉండేవాడు. బట్ ఇప్పుడు వచ్చిన పోస్టర్లో చూస్తూ ఉంటే అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాడు, బాగా సన్నబడిపోయాడు, ఫేస్ అది కూడా బాగుంది. బట్ అది ఎడిటింగ్ స్కిల్స్ అయినా ఏ స్కిల్స్ అయినా ఆ స్టిల్లో కూడా చాలా ఈజీతో నుంచున్నట్టు అనిపించింది. ఆ లుక్లో మోక్షజ్ఞ అయితే బాగానే ఉన్నాడు, సినిమాకి ఏమాత్రం తగ్గడు అన్నట్టుగానే ఉన్నాడు. దీనికి ప్రశాంత్ వర్మ ఎవరో డైరెక్షన్ చేస్తున్నారు. ఈ పోస్టర్ బయటకు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారు ఒక ట్వీట్ చేశారు మోక్షజ్ఞ మీద. So welcome to cine industry, నువ్వు తాతగారి పేరు నిలబెట్టాలి అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు. అదేవిధంగా కళ్యాణ్ రామ్ గారు కూడా ట్వీట్ చేశారు. సో welcome to Mokshagna అని చెప్పి ఒక ట్వీట్ చేశారు. ఇద్దరు ట్వీట్ చేశారు మంచిగా. మీరు నిన్న మొన్న బాలయ్య గారిది ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ జరిగింది. దానికి కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ గారిని ఇద్దరిని పిలిచారు. అయినా కానీ వాళ్ళిద్దరు రాలేదు. చాలామంది అక్కడికి కనుక ఎన్టీఆర్ గారు కళ్యాణ్ రామ్ గారు రాకపోతే మెగా ఫ్యాన్స్ లాగా నందమూరి ఫ్యాన్స్లో కూడా చీలికలు వచ్చేస్తాయి అనుకున్నాం. బట్ వాళ్ళు రాలేదు. అంత ఇష్యూ దాని మీద అంత టాపిక్ కూడా ఏమీ రాలేదు ఎవరికి మధ్యన. బేసిక్గా ఏదన్నా సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు ఎన్టీఆర్ గారు కానీ కళ్యాణ్ రామ్ గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టేలే మాట్లాడతాం. అంటే మీరు ఉండటం వల్ల మేము ఉన్నాం అని చెప్పి మాట్లాడతారు తప్ప వీళ్ళ ఫ్యామిలీలో ఉన్న గొడవలు వాళ్ళ మీద రుద్దిలా ఉండవు. ఎన్టీఆర్ గారికి బాలకృష్ణ గారికి మధ్యన ఏమైనా క్లాష్లు ఉంటే కనుక ఆ గొడవలో ఫ్యాన్స్ వరకు వెళ్ళేదాకా ఉండవు వాళ్ళ మాటలు, స్టేజ్ మీద మాట్లాడే మాటలు. ఎన్టీఆర్కి సంబంధించిన ఏదన్నా సినిమా ఫంక్షన్ కానీ బయటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ జై బాలయ్య జై బాలయ్య అంటే కనుక ఎన్టీఆర్ గారు కూడా సరదాగా ఫ్యాన్స్ అందరినీ ఉత్సాహపరచడానికి జై బాలయ్య అని కూడా ఆయన కూడా అంటారు. చాలాసార్లు చూసే ఉంటారు మీరు. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాన్స్లో గొడవలు వచ్చేలా వీళ్ళ మాటలు ఉండవు బయట. అదే కనుక మెగా ఫ్యామిలీలోని అల్లు ఫ్యామిలీలోని కనుక ఇదే సిచ్యువేషన్ చూసుకుంటే పబ్లిక్ మీటింగ్లోకి వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారు చాలా కాంట్రవర్సీగా మాట్లాడుతున్నారు. చాలా కాంట్రవర్సీగా. గతంలో ఏదైతే ఆయన మాట్లాడారో దానికి పూర్తిగా భిన్నంగా మాట్లాడడం ఫ్యాన్స్ మధ్యన గొడవలు తెప్పిస్తున్నాయి. అదే బాలయ్య ఫ్యాన్స్లో కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కానీ ఆ గొడవలు ఎందుకు రావంటే మీరు ఫంక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళ సోదేదో వాళ్ళు చెప్పుకుంటారు కానీ ఫ్యాన్స్ మధ్యన గొడవలు వచ్చేలా మాట్లాడుకోరు. మెయిన్ ఇదే డ్రాబ్యాక్ మెగా ఫ్యామిలీలో కనిపిస్తుంది. ఈవెన్ ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు. కొడాలి నాని గారిని, వంశీ గారిని పార్టీలోకి తీసుకెళ్ళి, టీడీపీ పార్టీలోకి తీసుకెళ్ళి ఎమ్మెల్యేలుగా నిలబెట్టింది వీళ్ళిద్దరే స్టార్టింగ్లో. బాగా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. ఎన్టీఆర్ గారు వంశీ గారితో ఏకంగా ఒక సినిమా కూడా చేశారు. ఆయన నిర్మాతగా ఉన్నారు వంశీ గారు. అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పటికీ ఎలక్షన్ సమయంలో కానీ మరే ఇతర ఏ సమయంలో కానీ వాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడరు. ఈవెన్ ట్వీట్ వేసి మా స్నేహితులు పోటీ చేస్తున్నారు, ఇలాంటి మా స్నేహితులు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు, సో ఖచ్చితంగా గెలిపించండి అని చెప్పి ఇప్పుడు ఎక్కడ మాట్లాడలేరు. అది టీడీపీలో ఉన్నప్పుడు అంతగా లేదు, అది టీడీపీలోంచి ఎన్టీఆర్ గారు బయటకు వచ్చేసిన తర్వాతనే లేదు, ఇప్పుడు వాళ్ళు వైసీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా లేదు. అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పటికీ ఆయన ఎక్కడా వాళ్ళకి ప్రమోట్ చేయట్లేదు. ఎందుకు? ఈయన ఒక దానికి కట్టుబడి ఉన్నాడు. దేనికి? తాతగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇలాంటి విషయాలపై మనం ఏదన్నా మాట్లాడితే కనుక గొడవలు వస్తాయని చెప్పి ఆయనకు తెలుసు. ఎన్టీఆర్ గారు ఇది వరకటి కంటే చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. మీరు చూస్తే కనుక ఎన్టీఆర్ గారు స్టార్టింగ్ సినిమాల్లో సింహాద్రి, ఆంధ్రవాల ఈ సినిమాలు వచ్చినప్పుడు చిరంజీవి గారు ఎవరో తెలియదు అన్న స్టేజ్లో ఆయన ఇంటెన్షన్ ఉండేది. చాలా అగ్రెసివ్గా ఉండేవారు. బట్ ఇండస్ట్రీలో ముందుకెళ్ళి కొద్దీ ఆయన చాలా నేర్చుకున్నాడు. అసలే ఆయన మాటకారి, బట్ ఆ మాటలను కూడా ఇంకా చాలా జాగ్రత్తగా మాట్లాడడం మొదలుపెట్టేశాడు. డిఫెన్సివ్ మైండ్లోనే ఆయన మాటలు ఉంటాయి, ఎవరిని రెచ్చగొట్టేలా ఆయన మాటలు ఉండవు. ఈవెన్ సినిమా ఫంక్షన్లకు కానీ ఎక్కడికన్నా ఫ్యాన్స్ ఎవరన్నా వస్తే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా వెళ్ళండి పదే పదే చెప్తాడు. మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, మీ భార్య, వాళ్ళందరి తర్వాత మేము అని చెప్తాడు. అక్కడికి వచ్చి మీరే నా ఆర్మీ, మీరే తోపు, మీరే తురుము అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టడు. బేసిక్గా ఎన్టీఆర్ గారైనా బాలకృష్ణ గారైనా ఫ్యాన్స్ని రెచ్చగొట్టరు. ఫ్యాన్స్ని రెచ్చగొట్టకపోతే వాళ్ళ పని వాళ్ళ సినిమాలు చూసుకుంటారు, బాగుంటే బాగుందని ఎంజాయ్ చేస్తారు, పోతారు అక్కడి నుంచి. అదే మెగా ఫ్యామిలీలోకి వచ్చామనుకో, అల్లు అర్జున్ గారు గతంలో చిరంజీవి గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి బేభత్సంగా చెప్పేవారు. ఇప్పుడు అంత చెప్పక్కర్లేదు, జస్ట్ ఒక మొక్కన్నా వాళ్ళ మధ్యన గొడవలు ఉండవు. ఇప్పుడు దానికి విభిన్నంగా ఈయన మాటలు ఎక్కువైపోయింది. బట్ ఏది ఏమైనా తెలుగు సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, తెలుగు సినిమాలన్నీ బాగా ఆడాలి, ఫ్యాన్స్ అందరూ కలిసి అందరూ ఒకేలా ఉండాలి. ఇలాగా కొట్టుకు చచ్చిపోయే టర్న్ మట్టుకి మన దాంట్లో ఉండకూడదు. ఇది బాలీవుడ్లోని వాటిలోని చచ్చేది వరకు, ఇప్పుడు అది మనకు బాగుతున్నట్టు ఉంది. అలా ఒకరినొకరు కొట్టుకు సావటం వల్ల బేసిక్గా ఏం ఉపయోగం ఉండదు. కాంపిటీషన్ ఉండాలి, హీరోకి హీరోకి మధ్యన, సినిమాల మధ్యన కాంపిటీషన్ ఉండాలి. అదే కాంపిటీషన్ ఫ్యాన్స్లో కనపడాలి. మా హీరో సినిమా హిట్ అయింది కదరా, మా వాడు ఎంత కలెక్ట్ చేసింది కదా అనే మాటలు ఉండాలి తప్ప కానీ ఫ్యామిలీకి సంబంధించిన మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్యాన్స్ మధ్యన రాకూడదు. అవి వస్తే కనుక పెద్ద గొడవలు అయిపోతాయి. ఇదే నందమూరి ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఉన్న తేడా. వాళ్ళు సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు ఎవరిని కెలికేలా మాట్లాడరు. వీళ్ళు సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు ముఖ్యంగా అల్లు అర్జున్ అందరినీ కెలికేసి వెళ్తున్నాడు. Even Allu Arjun Pushpa two cinema గురించి చాలా ట్రోలింగ్ నడుస్తుంది. సుకుమార్కి ఆయనకి గొడవలు జరిగిపోతున్నాయి, ఆ సినిమా పని అయిపోయింది అని చెప్పి కాంట్రవర్సీలు వస్తున్నప్పుడు ఆ సినిమా గురించి అల్లు అర్జున్ స్థాయి గురించి మాట్లాడారు. ఎందుకంటే ఎప్పుడు సినిమా అనేది బాగుండాలి, సినిమా అనేది పది రోజులు ఆడాలి, దాని వెనకాల ఎంతోమంది కష్టం ఉంటుంది. ఒక్క హీరో గురించి ఆలోచించి సినిమా చూడము అనుకుంటే కనుక దానికన్నా దరిద్రం ఇంకో ఉండదు. సినిమా అభిమానించేవాడు సినిమా బాగుంటే చూస్తాడు, బాగోకపోతే చూడడం అనే ఉద్దేశంతో ఉండాలి. కానీ వాడేదో చేశాడు వీడేదో చేశాడా అన్న ఉద్దేశంతో సినిమాలకు వెళ్ళటం మానేయటం తప్పు. ఉద్దేశపూర్వకంగా వెళ్ళటం మానేయడం తప్పు బేసిక్గా. Anyway Allu family mega family కూడా ఇది వరకట్లాగా కలిసి ఉండాలనే కోరుకుందాం. ఎప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అందరు హీరోలు కలిసే ఉండాలి, అందరి సినిమాలు బాగా ఆడాలి.